ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు మనం మోషే గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఈ వీడియోలో మనం మోషే గారి మరి ఇజ్రాయేల్ ప్రజలను ఫరో బారి నుంచి విడిపించటం, వారి అరణ్యంలో నడిపించటం, వారు అరణ్యంలో ఉన్నప్పుడు దేవుని మీద ఎలా ఆధారపడ్డారు, ఆ తర్వాత సీనాయి పర్వతం మీద దేవునితో మరి మోషే మాట్లాడటం, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. అదే విధిగా నా వీడియోస్ మీరు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంతమందికి ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేస్తారని నమ్ముచున్నాను. అదే రీతిగా వీడియోలోకి వెళ్దామండి. ఫరో ఇజ్రాయేలులను స్వేచ్ఛగా వెళ్ళనివ్వడు కాబట్టి చివరిగా ఒక తెగులు పంపుతానని ప్రభు మోషేతో చెప్పారు. ఐగుప్తు దేశంలోని ప్రతి కుటుంబంలో తొలిచూలు సంతతి మరణించి మరణిస్తుంది. వారి జంతువులలో తొలిచూలు కూడా మరణిస్తుంది. ఇజ్రాయేలీలు ఆయన సూచనలను పాటించినట్లయితే తెగులు వారిని దాటుకొని వెళుతుంది కానీ వారిని బాధించదని ప్రభు వాగ్దానం చేశారు. పరిపూర్ణమైన మగ గొర్రెపిల్లను బలి అర్పించాలని మరియు వారి ఇంటి గుమ్మములపై గొర్రెపిల్ల రక్తాన్ని పూయాలని ప్రభువు ప్రతి ఇజ్రాయేలీల కుటుంబానికి చెప్పారు. గొర్రెపిల్లను వండి త్వరగా తినమని ఇజ్రాయేలీలకు ప్రభువు చెప్పారు. వారు తినేటప్పుడు దుస్తులు ధరించి వారి ఇళ్లను వదిలి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. ఇజ్రాయేలీలు ఈ పనులు చేస్తే వారి తొలిచూలు సంతతి తెగులు నుండి రక్షించబడుతుందని ప్రభువు చెప్పారు. ప్రభువు హెచ్చరించినట్లే ఆ తెగులు వచ్చింది. ఫరో యొక్క పెద్ద కుమారునితో పాటు ఐగుప్తులోని తొలి తొలి సంతతి మరణించారు. కానీ ఇంటి గుమ్మము పైన గొర్రెపిల్ల రక్తమును ప్రతి ఇంటిని ఆ తెగులు దాటి వెళ్ళింది. ఇజ్రాయేలు యొక్క తొలి సంతతి రక్షించబడ్డారు, ఎందుకంటే వారు ప్రభువుకు విధేయత చూపించారు. ఈ తెగులు కారణంగా తన స్వతంత్ర సొంత కుమారుని చనిపోయాడని ఫరో చూ చూసి ఎంతో బాధపడి ఇజ్రాయేలులందరినీ తీసుకుని ఐగుప్తుని విడిచిపోమ్మని మోషేతో అహరోనుతో అతడు చెప్పాడు. ఇజ్రాయేలీలు వెళ్ళిపోయారు. కానీ ఫరో కోపంగా ఉన్నాడు. అతడు తన సైన్యాన్ని, రథాలను సమకూర్చి ఇజ్రాయేలును వెంటాడమని చెప్పాడు. ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం దగ్గర ఉన్నప్పుడు త్వరలోనే ఫరో మరియు అతని సైన్యం వారిని సమీపించింది. ఐగుప్తీయులు రావడం చూసినప్పుడు ఇజ్రాయేలీలు భయపడ్డారు. కానీ ప్రభువు వారిని కాపాడతారని మోషే ఇజ్రాయేలీలతో చెప్పాడు. ఐగుప్తీయులు దగ్గరకు వచ్చినప్పుడు తన చేతిలో ఉన్న చేతి కర్రకు పైకి ఎత్తి ప్రభువు మోషేతో చెప్పినట్లు చెప్పమని చెప్పాడు. మోషే అలాగే చెప్పాడు. ప్రభువు ఆ సమయాన్ని ఎర్ర సముద్రమును రెండు పాయలుగా విడగొట్టి ఆరిన నేలపైన ఇజ్రాయేలీలను ఆ సముద్రాన్ని దాటించారు. ఫరో మరియు అతని సైన్యము సైన్యము వద్ద నుండి ఇశ్రాయేలీయులను తరిమింది.
పారిపోయారు. ఐగుప్తీయులు.
ఇశ్రాయేలీయులందరూ సముద్రము అవతలి వైపు సురక్షితంగా ఉన్నప్పుడు ప్రభువును ప్రభువు నీటిని కిందకు వచ్చేలా చేశారు. ఐగుప్తుల సైన్యము సముద్రంలో మునిగిపోయారు. చివరికి ఇశ్రాయేలీయులు స్వేచ్ఛను పొందారు. వారు పాటలు పాడుచు, నాట్యం చేస్తూ మరియు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు తెలిపారు. ప్రభువు వారి ప్రాణములను కాపాడి ఐగుప్తు నుండి బయటకు తీసుకుని వెళ్ళిన సమయంగా వారు ఎల్లప్పుడూ పాస్కాను జ్ఞాపకం చేసుకున్నారు. అరణ్యంలో దేవుని మీద ఆధారపడుట. ఇశ్రాయేలీయులు ఐగుప్తుని విడిచిపెట్టినప్పుడు వెంటనే వారికి తగినంత ఆహారము లేదని వారు ఫిర్యాదు చేశారు. అరణ్యంలో పస్తుండే కంటే ఐగుప్తులో బానిసలుగా ఉండడం మంచిదని వారు అన్నారు. ఆయనను నమ్మాలని ఇశ్రాయేలీయులకు బోధించడానికి వారి కోసం ప్రతిరోజు ప్రభువు పరలోకం నుండి ఆహారాన్ని పంపారు. వారు దాన్ని మన్నా అని పిలిచారు. అది రుచికి తేనెలా ఉండేది. వారంలో ఏడో ఏడవ రోజైన విశ్రాంతి దినము నాడు ప్రభువు మన్నాను పంపలేదు కాబట్టి ఆరో రోజున రెండు రోజులకు సరిపడా మన్నాను తీసుకోమని ఆయన వారిని చెప్పారు. కొంతకాలం ఇశ్రాయేలీయులు తినడానికి ప్రభువు పూరేళ్లను కూడా పంపారు. ఉదయం వారు మన్నా తినేవారు, సాయంత్రం పూరేళ్లను పోగు చేసేవారు. ఇశ్రాయేలీయులు ఆయన ఆయనను నమ్మడం నేర్చుకోవడా నేర్చుకోవాలని ప్రభువు కోరారు. ఈ విధంగా ఆయన అరణ్యములో వారిని చూసుకున్నారు. మోషే మరియు ఇజ్రాయేలు అరణ్యం గుండా ప్రయాణం చేశారు. సీనాయి పర్వతం అనే ఒక పర్వతం యొద్దకు వచ్చారు. ప్రభువుతో మాట్లాడడానికి మోషే పర్వతం పైకి వెళ్ళాడు. ఇశ్రాయేలీయులతో ముఖాముఖిగా మాట్లాడాలని తాను కోరుకుంటున్నానని ప్రభువు మోషేతో చెప్పారు. ఇశ్రాయేలీయులు సీనాయి పర్వతం దిగువకు వచ్చారు మరియు పర్వతం చుట్టూ ప్రభువు ప్రభువు పొగ మేఘాన్ని సృష్టించారు. ఆ మేఘంలో ప్రభువు ఉన్నారు. ఆయన ఇశ్రాయేలీయులతో మాట్లాడి వారి ఆజ్ఞలు ఇచ్చారు. ఆయన మాట్లాడుతున్నప్పుడు పర్వతం కంపించింది. ఇశ్రాయేలీయులు భయపడ్డారు. ప్రభువుతో మాట్లాడమని వారు మోషేను కోరారు. తద్వారా ప్రభువు ఏమి కోరుచున్నాడో మోషే వారికి తెలియజేయవచ్చు. ప్రభువు నుండి మరిన్ని బోధలను పొందడానికి అహరోను మరియు డెబ్బది మంది ఇజ్రాయేలు పెద్దలు మోషేను పర్వతంపైకి తీసుకుని వెళ్ళాడు. ప్రభువు వారిని ప్రత్యక్షమయ్యారు. తర్వాత పెద్దలను విడిచిపెట్టి పర్వత శిఖరంపైకి వెళ్ళమని ప్రభువు మోషేతో చెప్పారు. మోషే గైకొన్నాడు. రాత్రి పలకపై రాతి పలకపై తన ధర్మశాస్త్రాన్ని మరియు ఆజ్ఞను వ్రాయడానికి ప్రభువు తన వేలిని మోషేకు ప్రభు ప్రభువు అనేక విషయాలను బోధించారు.
పలకపై తన ధర్మశాస్త్రాన్ని మరియు ఆజ్ఞలు రాయడానికి ప్రభువు తన వేలిని ఉపయోగించారు. నలభై రోజుల పాటు మోషే ప్రభువు అనేక విషయాలు బోధించారు. మోషే సీనాయి పర్వతం మీద ఉన్నప్పుడు ఇజ్రాయేలీలు జనులు అతడి కోసం ఎదురుచూస్తూ అలసిపోయారు. ఐగుప్తులో కలిగి ఉన్నట్లుగా వారు పూజించటానికి విగ్రహాన్ని తయారు చేయమని అహరోనుకు చెప్పారు. అహరోను వారి బంగారు బంగారం మొత్తం సేకరించి ఒక దూడను విగ్రహాన్ని తయారు చేశారు. ఇజ్రాయేలీలు బంగారు దూడను పూజించి బలులు అర్పించారు. ఐగుప్తు నుండి వారిని విడిచిన విడి విడిపించినది ప్రభువు కాదని ఆ బంగారు దూడని వారు చెప్పారు. ఇజ్రాయేలీలు ఒక విగ్రహాన్ని పూజిస్తున్నారని, ఆయనను మరిచిపోతున్నారని ప్రభువుకు తెలుసు. అతడు తిరిగి వెళ్ళి పశ్చాత్తాపపడమని ఆ జనులకు చెప్పాలని ఆయన మోషేను ఆజ్ఞాపించారు. మోషే సీనాయి పర్వతం నుండి దిగివచ్చి ఇజ్రాయేలీలకు బంగారు దూడను పూజించటం చూశాడు. అతడు చాలా బాధపడ్డాడు. ప్రభువు రాసిచ్చిన ధర్మశాస్త్రమును, ఆజ్ఞలను పాటించటానికి ప్రజలు సిద్ధంగా లేరు. మోషే పలకను పగలగొట్టి బంగారం దూడను నాశనం చేశాడు. ఇజ్రాయేలు పశ్చాత్తాపడడానికి మరియు వారి నిజమైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి అతడు సహాయం చేశాడు. ఇజ్రాయేలును క్షమించాలని మరియు వారితో మళ్ళా వాగ్దానాలు చేయాలని మోషే ప్రభువును కోరాడు.
నాయకత్వం వహించి బోధిస్తానని మోషే వాగ్దానం చేశాడు.
వాళ్లకు నాయకత్వం. కొత్త రాతి పలకను తయారు చేసి సీనాయి పర్వతానికి తిరిగి వెళ్ళమని ప్రభువు మోషేతో చెప్పారు. ప్రభువు ఇజ్రాయేలీలలో కొత్త వాగ్దానం చేశారు మరియు వారిని తన పది ఆజ్ఞలు ఇచ్చారు. చూసారు కదండి ఈ video లో మరి దేవుని మీద వారు ఏ విధంగా ఆధారపడ్డాడు అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుని ఉన్నామండి. ఈ యొక్క ఇమేజెస్ ద్వారా మీకు కొంతవరకు ఈ యొక్క వీడియోస్ని మరి ద్వారా బైబిల్ లేఖన గ్రంథంలోని యథార్థ సంఘటన తెలియపరచాలనే విధానంతో మరి మోషే గారి గురించి ఈ యొక్క అరణ్యంలో ఏ విధంగా నడిపించారు, సీనాయి పర్వతంతో దేవునితో ఎలా మాట్లాడారు, మరి ఈ లోకంలో మనం కూడా దేవుడు అనేక అద్భుతాలు చేస్తున్నప్పటికీ ఇజ్రాయేల్ ప్రజల వలె వారు చేసిన అద్భుతాలను మరిచిపోయి ఈ లోకం వైపు తిరుగుతూ మనం కూడా దేవుణ్ణి మరి బాధ పెట్టే వారిగా లేకుండానట్లు మనం దేవునితో సన్నిహితంగా ఉండి దేవుని చేసిన మేలులను ఉపకారములు కూడా దేనిని మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞత కలిగి జీవించాలని ఈ video చేస్తున్నానండి. ఈ వీడియోస్ని మీరు ఆదరిస్తారని నమ్ముచున్నాను. ఇంకా ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you.